అన్నీ సాధ్యమే యేసుకు, అన్నీ సాధ్యమే, అన్నీ సాధ్యమే యేసుకు, అన్నీ సాధ్యమే. అద్భుత శక్తిని నెరుపుటకైనా, ఆశ్చర్య కార్యములొసగుటకైనా, అద్భుత శక్తిని నెరపుటకైనా, ఆశ్చర్య కార్యములొసగుటకైనా, ఆ యేసు రక్తానికి సాధ్యమే, సాధ్యమే, సుసాధ్యమే. అన్నీ సాధ్యమే యేసుకు, అన్నీ సాధ్యమే. ఎంతమంది నమ్ముతున్నారండి అన్నీ ఆ నామానికి సాధ్యమే అని? మరి మనందరికీ తండ్రి అయిన ఆ తండ్రి తన కుమారు నామమును మనందరికీ ఇచ్చిన ఆ భాగ్యమును మరి ఎంతమంది మరి కోరుకుంటున్నారు? ఎంతమంది దాన్ని సాధ్యముగా మరి ప్రయత్నించాలని మరి పట్టుదలతోటి, దేవా ఇదిగో నీ నామమును పట్టుకున్నాను, ఇదిగో దేవా నీ నామం కోసం నిలబడ్డాను, ఇదిగో దేవా నీ నామం నందు ఆ రక్తమునందు ఆ శ్రమను మరి దాని యందు నాకు ఇచ్చిన కృపను, దానివల్ల నాకు ఇచ్చిన విమోచనను బట్టి దేవా మరి నేను అతిశయపడను కానీ తండ్రి నీ యందే నీ కృపా భాగ్యమునందు అతిశయపడుతున్నానయ్యా. మరి నిన్ను నమ్ముకున్న నన్ను నువ్వు ఎప్పటికీ కూడా మరి సిగ్గుపడనీయవు అనేది మరి మనందరికీ కూడా సుసాధ్యముగా చేసిన మరి పరిచయమైన ఆ నామమును బట్టి ఎంతమంది అన్నీ సాధ్యమే అని మరి చక్కగా అంటే మనం అది రుచించి ఎరుగుదము అని మరి ఎంతమంది మరి ఆ భాగ్యముగా ఎంచుకుంటున్నారండి. మరి మత్తయి సువార్త 19:26లో మరి ఏమంటుందంటే, మనుషులకు అసాధ్యమే కానీ మరి సమస్తము కూడా దేవుడు తన కుమారునైన క్రీస్తు నామమునందు అసాధ్యమును సాధ్యముగా మరి ప్రకటించారు. కాబట్టి మరి ఎంతమంది మరి అయ్యో మరి ఈ సమయం ఎట్లా, అయ్యో మరి వ్యాధి ఎట్లా, అయ్యో మరి ఈ ఉద్యోగం ఎట్లా, అయ్యో మరి నా స్థితి ఎట్లా, అయ్యో మరి నా బ్రతుకు మరి ఇక ముందు ఎట్లా, మరి రుణములు ఎట్లా, మరి అట్లాగనే మరి ఎక్కడో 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 తప్పిపోయాను, మరల బయటికి వస్తానా రాగలనా అని చెప్పి అట్లాగనే మరి ఎన్నో విధములుగా మరి నా వైపు అసలు ఎవ్వరు కూడా చూడకుండా మరి ఈ ప్రదేశం అనేది మరి విసర్జింపబడినట్లుగా ఉంది అని చెప్పి మరి నజరేతు అని దేవుడి నామము నజరేయుడు అని కూడా మనం పిలుచుకుంటాం. ఎందుకంటే విసర్జింపబడిన, పట్టించుకోకుండా ఏది కూడా ఇందులో జరగదు అనని ఒక గ్రామాన్ని కానీ, ఒక ప్రదేశాన్ని కానీ, ఒక జీవితాన్ని కానీ మరి లోకమైతే అనుకోవచ్చు. కానీ మరి ఆ నజరేయుడగు మరి ఆ శక్తి కలిగిన నామమున మరి ఏది అడిగినా కూడా సాధ్యమే అని చెప్పేసి మరి మరి ఎంతమంది అండి మరి నమ్ముకొంచున్నారు. మరి దేవుడు మరి అంటే పిలుపు, మరి మనము ఆ పిలుపు మనం పిలిచిన తర్వాత, అంటే మనల్ని పిలిచిన తర్వాత మనం ఇంకొకరిని ఎవరినైనా దేవుడి దగ్గరికి పిలుస్తూ ఇదిగో ఇది సాధ్యమే, ఇదిగో ఇది సాధ్యమే, ఇది సాధ్యమే అని చెబుతాం, అవునా? కానీ మరి కొన్ని నీతిని దుర్నీతి చేసే మరి అక్రమ కార్యాలు ఉంటూ ఉంటాయి. అందులోనికి దేవుడు మరి ఎప్పుడు కూడా మనము చెప్పే ఈ దేవుని యొక్క ఆ సుసాధ్యము అనేదాన్ని మరల కూడా ఆయన వక్ర మార్గంలోనికి మరి తిప్పుతారు. కాబట్టి మరి ఎన్నోసార్లు మనము ఇది సాధ్యమే, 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 నా యేసుకు సాధ్యమే అని చెప్పి మనం చెబుతూ ఉంటాము. ఇతరులను మనం మరి ఇదిగో నాకు సాధ్యమైంది, ఇదిగో నీకు కూడా సాధ్యము చెయ్యగలడు అని చెప్తూ ఉంటాం కదండి. కాబట్టి మరి ఈ నడిపింపులో ఒక్కొక్కసారి మరి దుర్నీతిని మాత్రం ఎప్పుడు కూడా ప్రచారం చేయొద్దండి. ఎందుకంటే ఏదైనా కూడా ఆ సాధ్యముల్లో ఆ పరలోకపు తండ్రి ఆ నామములో ఆ యొక్క ఆ శిలువలో ఆయన మనందరికీ ఇచ్చిన సాధ్యమును ఎప్పుడు కూడా మరి అది మన స్వనీతి కానీ దుర్నీతి కానీ ఉపయోగించుకోకూడదండి. ఎందుకంటే అది దేవుని నామాన్ని అవమానపరుస్తుంది. కాబట్టి దేవుడు అది ఆ ప్రదర్శించే చోట అది అవమానకరంగా మరి బయలుపరుస్తారు. ఎందుకంటే ఆయన నీతిలో ఎప్పుడు కూడా మరి అంటే దేవుడు అన్యాయస్తుడు కాదనమాట. కాబట్టి ఆయన తన బిడ్డలే అనని అనుకోని ఊరుకోరు అనమాట. ఎందుకంటే దుర్నీతి ముందు ఆయన కోపము ఎప్పుడు కూడా ప్రదర్శితం అవుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం నీతిని ప్రదర్శిస్తూ ఉంటామో ఆయన నామము అది సాధ్యంగా మారుస్తుందండి. కాబట్టి మరి ఎప్పుడు కూడా మరి దుర్నీతి జోలికి వెళ్ళొద్దు, స్వార్థపు ఆలోచనలోనికి వెళ్ళకూడదు. దేవుడు పెట్టుబడిన ఆ పెట్టుబడి అనే ఆ సాధ్యమును మనము ఎప్పుడు కూడా అసాధ్యమైన కార్యముల్లోనికి మార్చుకోవాలంటే మన హృదయము మరి పరిశుద్ధముగా ఉండాలి. అలాగనే మనం ఎప్పుడు కూడా దేవుని ప్రేమను పొరుగువానికి పెట్టే వారిముగా ఉన్నప్పుడు దేవుని నీతి అది మన ఎడల ఏది కూడా అసాధ్యము అని లోకం అనుకుంటుందో, మనుషులు అనుకుంటారో, దేవుడు సుసాధ్యము అనేది చేస్తారండి. కాబట్టి మరి ఎంతమంది మరి దేవుణ్ణి మరి బట్టి అతిశయిస్తున్నారు చెప్పండి. ఇదిగో దేవా, ఈ పరిస్థితులు అది నువ్వు తప్ప, నిన్ను నమ్ముకున్న నాకు నువ్వు తప్ప ఇంకెవరు కూడా అది నువ్వు నిలబడలేదు. ఆ పరిస్థితిని నువ్వు నాకు తల ఎత్తుగా నువ్వు తప్ప ఇంకెవరు మార్చగలరు అన్నారు చెప్పండి, అవునా? మరి ఆ స్థితిని మనము అనుభవించి ఒకప్పుడు ఇలా, ఒకప్పుడు అలా, ఒకప్పుడు ఇదిగో ఈ మనుష్యులు అనుకునే మాటలకు ఇంక ఈ జీవితం కానీ, ఇంక ఈ పరిస్థితి కానీ, ఇంకా ఆ స్థితి కానీ, ఇంకా జబ్బు కానీ, ఇంకేది కానీ మరి దానిలో నుంచి బయటకు రాగలరా అని వారైతే వ్యాఖ్యం చేయొచ్చు. కానీ మరి దేవా, నిన్ను నమ్ముకున్న బిడ్డలను నువ్వు ఎప్పుడు కూడా తండ్రి విడువవు, మరి ఎప్పుడు కూడా మరి వదలవు తండ్రి. అది నీ నామంకున్న భాగ్యము, అది మాకున్న భాగ్యము. కాబట్టి దేవుని నామాన్ని మరి ఎంతమంది మరి ఒక నీతి కొరకై ఒక కృపాదానముగా మరి అసాధ్యమును సుసాధ్యముగా మరి చెయ్యగలిగిన క్రీస్తు నామము, ఇదిగో ఈయనే రక్షకుడు అని మరి చెబుతున్న ప్రతి ఆ ప్రేరేపణలో కూడా దేవుడు మరి ఆశీర్వాదము నిలిపి ఆ ప్రతి ఒక్క విన్నపాన్ని, ప్రతి ఒక్క చిత్తమును, ప్రతి ఒక్క మరి మనుష్యులు గేలి చేసిన స్థితిని దేవుడు మరి అవమానమును బహుఘనతగా రెట్టింపుగా అలాగనే మరి ఒక ఎక్కడ కూడా ఆ ప్రదేశము అంటే ఆ నజరేతు అనే ప్రదేశము అది మొద్దు, అది దానిలో నుంచి ఏది ఫలించదు అని అనుకున్న చోట మరల కూడా ఫలింపునివ్వగలిగేది ఆ నామమే అని రుచి చూచి చెబుతున్నామండి. కాబట్టి మరి క్రీస్తుని మరి నమ్ముకోండి, ఆయన యొద్ద మరి ఆ కృపాభాగ్యమును పొందుకోండి. ఆయన తప్ప ఈ లోకమును వేరే నామమునందు ఆ పరలోకపు తండ్రి ఏది కూడా సాధ్యముగా ఇవ్వలేదండి. కాబట్టి మరి దేవుని నామానికి మహిమ చెల్లించుకొంచు ప్రభు నామమును నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా మరి దేవుడు మరి ఆయన ఏదైనా అసాధ్యము అనుకున్న మీ యొక్క ప్రతి ఒక్క మరి ఆ చిత్తము కానీ ఆయన సాధ్యము, ఆ సందర్భంగానే ఆయన సాధ్యము చేయునుగాక. కాబట్టి మరి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ చిన్న వాక్యాన్ని మరి దేవుడు దీవించాలని ప్రభు నామానికి మహిమ చెల్లించుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.